Superstar Mahesh Babu ఫ్యాన్స్కి బిగ్ డిసప్పాయింట్ న్యూస్ వచ్చేసింది. దీంతో ఫ్యాన్స్ అందరూ కూడా చాలా ఆందోళనలో ఉన్నట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మన టాలీవుడ్ సూపర్ స్టార్ మహేష్ బాబు హీరోగా నటిస్తున్న భారీ చిత్రం ఎస్ఎస్ రాజమౌళిలో దర్శకత్వంలో రానున్న సినిమా మనందరికీ తెలిసిందే. ఈ సినిమా గ్యాప్లో మహేష్ బాబు అభిమానులు తమ హీరోల పాత చిత్రాలని రిలీజ్ చేసుకోవాలని చెప్పి వాటితో ఎంజాయ్ చేయాలని చెప్పి మాట్లాడుకొస్తున్నారు. అలా మహేష్ నటించిన గత చిత్రాల్లో క్రేజీ హైప్ ఉన్న సినిమాలు చూస్తే వాటిలో ఖచ్చితంగా కనిపించే సినిమా పేరు ఖలేజా అని చెప్పొచ్చు. మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రానికి చాలా హైప్ వచ్చింది. చాలా ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా ఉంది. అలా ఎన్నో రీ రిలీజ్లలో ఖలేజా రీ రిలీజ్ పట్ల కూడా సాలిడ్ హైప్ నెలకొంది. అయితే మరి ఈ సినిమా రీ రిలీజ్లలో ఖలేజా టైం కూడా వచ్చేసిందని చెప్పాలి. ఖలేజా సినిమాని మే 30కి ప్లాన్ చేస్తున్నారని వార్తలు అయితే వినిపించాయి. కానీ ఇప్పుడు మాత్రం ఖలేజా వాయిదా పడినట్లుగా తెలుస్తుంది. కారణం ఏంటి అనేది బయటికి రాలేదు. కానీ మే 30న మాత్రం ఈ చిత్రం థియేటర్లో ఆగినట్టుగా తెలుస్తుంది. ఇది మాత్రం ఫ్యాన్స్కి ఒకంత డిసప్పాయింటింగ్ న్యూస్ అనేది చెప్పాలి. మరి కొత్త తేదీ ఏంటి, ఎప్పుడు అనేది త్వరగా బయటికి చెప్తారని చెప్పి మాట్లాడుకొస్తున్నారు ఇండస్ట్రీ వర్గాల నుంచి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.